నీతోనే అన్నీ పార్ట్ 36. మంజు లొకేషన్ షేర్ చేయగానే స్టార్ట్ అవుదామని బయటకు వెళ్తాడు నిశాంత్. కార్కి అడ్డంగా రీతు నుంచొని ఉంటుంది. ఇదేంటి మళ్ళీ వచ్చింది, దీని గోల వదిలిపోయిందనుకున్నాను కదా, మళ్ళీ నన్ను విసిగిద్దామని చూస్తుందా? స్టార్టింగ్లోనే దీన్ని కట్ చేయాలి అనుకుంటూ నిశాంత్ కార్ దిగుతాడు. హాయ్, ఎలా ఉన్నావంటూ యాటిట్యూడ్గా అడుగుతుంది రీతు.
హాయ్ని ఇంత యాటిట్యూడ్గా చెప్తారని దీన్ని చూస్తేనే తెలిసింది అనుకున్నాడు నిశాంత్. నీ హాయ్ని వినే మూడ్లో నేను లేను, ఫంక్షన్కి వెళ్ళాలి తప్పుకో అంటాడు. ఫంక్షన్కా? నేను కూడా వస్తాను పదా అంటుంది. నేను వెళ్ళేది పెళ్లి రిసెప్షన్కి, పబ్కి కాదు అన్నాడు. చెప్పావు కదా ఫంక్షన్కి అని, నేనేమి మెచ్యూర్ ఫంక్షన్ అనుకోలేదు. నేను మాట్లాడాలి అనుకునేది నీ బట్టల గురించి అంటాడు నిశాంత్. ఏమైంది, బాలేదా? కొత్త డ్రెస్ నిన్ననే కొన్నాను అంటుంది. కొంచెం పొడుగు ఉంటే బాగుండేది అంటాడు. నాకు ఇలా ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది అంది రీతు. నీకు కంఫర్ట్గా ఉన్నా చూసే వాళ్ళకి వికారంగా ఉంటుంది. ఏంటి మిస్టర్, ఊరుకుంటున్నా కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు? ఫస్ట్ నేనే వచ్చి పలకరించాను అనే కదా ఇష్టం వచ్చినట్టు మాటలు వదిలేస్తున్నావు. నిన్నెవరొచ్చి మాట్లాడించమన్నారు, ముందు వెళ్ళు అంటాడు నిశాంత్. జానకి బయటకు వచ్చి ఏంటి నిశాంత్ ఇంకా వెళ్ళలేదా అని అడుగుతుంది. దారికి అడ్డంగా దెయ్యం వస్తే ఎలా వెళ్తాము అనుకున్నాడు నిశాంత్. మాటలు కుదురుగా రానివ్వు, లేకపోతే చెంప పగిలిపోద్ది అంది రీతు. మా ఇంటికి వచ్చి నా కారుని ఎదురుగా నిలబడి నాకు వ్యతిరేకంగా మాట్లాడతావంటి? ఆడపిల్లవని వదిలేస్తున్నా, లేకపోతే ఈ పాటికి బయటకు గంటేసేవాడిని. హలో, నువ్వు కూడా అబ్బాయివని వదిలేస్తున్నా, లేకపోతే నీ పని కూడా ఫినిష్ అంటుంది. అబ్బా అని ఇరిటేట్ అవుతూ జుట్టు మొత్తం చెరుపుకుంటాడు నిశాంత్. ఫంక్షన్కి వెళ్ళాలన్నావు కదా, ఎందుకు అలా చెరిపేసుకుంటున్నావు? మళ్ళీ జుట్టు దువ్వుకోవడానికి లోపలికి వెళ్తావా అంటుంది. రీతు వాడిని ఇబ్బంది పెట్టకుండా లోపలికి రా అని పిలిచింది జానకి. లేదా ఆంటీ, నేను మీ అబ్బాయితో మాట్లాడాలని వచ్చాను, నేను మాట్లాడే వరకు ఇక్కడి నుంచి కదలను అంటుంది. వాడు ఫంక్షన్కి వెళ్ళాలి అంటున్నాడు కదా, ఈ టైంలో అవసరమా అంది జానకి. తన్ని ఫంక్షన్కి వెళ్ళమనండి, నేనేం ఆపడం లేదు, కాకపోతే తనతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళమంటున్నాను అంది. నేను కూడా నిశాంత్తో వెళ్తే దారిలో మాట్లాడుకుంటాము అంటుంది. అంటే ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడాలి అనుకుంటున్నావా అని అడిగాడు నిశాంత్ రీతుని. ఎస్ అని తల ఊపుతుంది ఆమె కూడా. మాట్లాడుకునేవారు ఎవరైనా రిక్వెస్ట్ చేస్తారు, నీలా వచ్చి దబాయించరు అని మొహం పక్కకి తిప్పుతాడు. నీకు లేట్ అవుతుంది పద వెళ్దామని కారెక్కి కూర్చుంటుంది రీతు. దీన్ని తీసుకుని ఫంక్షన్కి వెళ్తే నాకున్న పరువు మొత్తం పోతుంది. కాఫీ షాప్లో ఆపి రీతుతో మాట్లాడి ఇంటికి పంపించేస్తే బెస్ట్ అనుకున్నాడు. దీన్ని ఫంక్షన్కి తీసుకువెళ్తే నా పరువే మొత్తం పోతుంది. కాఫీ షాప్లో దీంతో కొంచెం సేపు మాట్లాడి వెళ్ళిపోతే బెస్ట్ అనుకున్నాడు నిశాంత్. ఫంక్షన్కి వెళ్తానని చెప్పి కాఫీ షాప్లో ఎందుకు ఆపావు అంది రీతు. ఒకసారి చెప్పావు కదా నీకు కాఫీ అంటే చాలా ఇష్టమని. నా ఇష్టాలని బాగానే గుర్తుంచుకున్నావు నిశాంత్ అంది రీతు. ఏంటి సంగతి అంటూ కళ్ళు ఎగరవేసింది. నిన్ను వదిలించుకోవడానికి వేసిన ప్లాన్ అనుకున్నాడు మనసులో. నిన్నేనోయ్ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు అంటుంది.
షాప్ కనిపించింది కాబట్టి ఆపాను, దానికి నువ్వు ఏదో ఆలోచించుకుంటే నేనేం చేయలేను అన్నాడు. అయినా ఫంక్షన్కి వెళ్ళే టైంలో కాఫీ తాగడం ఏంటి చండాలంగా అంది. కొంచెం సేపు అయితే డిన్నర్ చేయొచ్చుగా, వెళ్దాం రా అంది రీతు. ఏం కాదు తాగి వెళ్దాం అంటాడు నిశాంత్. కాఫీ మార్నింగ్ ఈవినింగ్ తాగడం ఇష్టం, నైట్ డిన్నర్ చేసే ముందు కాదు అంది. లేట్ చేయకుండా వెళ్దాం పదా నిశాంత్, నాకు తలనొప్పిగా ఉంది తాగేసి వెళ్దామన్నాడు. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు, సడన్గా ఎలా వచ్చింది అని అడిగింది. బయటకు వెళ్ళాలంటే తోకలాగా వెనకపడ్డావుగా, అప్పటి నుంచి వచ్చింది. ఇద్దరూ కేఫ్లోకి వెళ్ళి 2 కాఫీస్ ఆర్డర్ ఇస్తారు. రీతు మనిద్దరికీ పడదని చెప్పేసి మనం ఇక కలవకూడదని అనుకున్నట్టుగానే గొడవ పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఎందుకు నా దగ్గరికి వచ్చావు అని అడిగాడు నిశాంత్. ఇదంతా అడగడానికే కదా నువ్వు కాఫీ షాప్ అని వంక పెట్టావు అంది. అవును, సడన్గా ఎందుకు వచ్చావు? ఎందుకంటే మా నాన్న పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు అంది. చూస్తే చూడనివ్వు, దానికి నా దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది అంటుంది. అంటే అది నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అందుకే నిశాంత్తో లవ్లో పడ్డాను లాస్ట్ టైం పెళ్లి చూపులు చూసినప్పుడు అని చెప్పా. వాట్, నాతో లవ్లో పడడం ఏంటి? నేను చెప్పేది పూర్తిగా వింటావా లేదా అంది రీతు. చెప్పు, టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నాను. ఎందుకో అంత టెన్షన్ అంటాడు నిశాంత్. నిజంగా నువ్వు నన్ను ప్రేమించావేమో అనే టెన్షన్. అంతేలే, నేను దక్కాలి అంటే నీకు బీభత్సంగా రాసిపెట్ట ఉండాలి అంది రీతు. నువ్వు ఆ రేంజ్కి సరిపోవు కాబట్టి అలా అనుకోవడంలో తప్పులేదు అంది రీతు నిశాంత్ని. ఈ పాపకి ఇలా అర్థమైందా? ఏదో ఒకటి ముందు చెప్పేది విందామనుకున్నాడు. ఆ సర్లే, ఎవరు ఎవరికి రాసిపెట్టి ఉన్నాడో భగవంతుడే నిర్ణయిస్తాడులే. అందరికీ భగవంతుడు నిర్ణయిస్తాడేమో, కానీ ఈ రీతు తానే నిర్ణయం తీసుకుంటుంది. అర్థమైందా మిస్టర్ అంటుంది. అయింది, తమరికి కొంచెం పిచ్చి అని అంటాడు నిశాంత్. ఏమన్నావు అంది. గుడ్ కాల్ అన్నాను. ముందు మ్యాటర్ ఏంటో చెప్పు అన్నాడు. నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలి అని లేదు, సో డాడ్కి నేను లవ్ చేస్తున్నాను అని చెప్పాను, నువ్వు కూడా అలాగే చెప్పు అంటుంది. చెప్తే నాకేంటి అంటాడు పొగరుగా చూస్తూ. హగ్స్ కిసెస్ కావాలా అంది రీతు. ఛీ, నాకేమద్దు అంటాడు నిశాంత్. ఒకవేళ కావాలి అని ఉంటే చెప్పుతో చెంప పగలగొట్టేదాన్ని. రీతు, నువ్వు నా టైం అంతా వేస్ట్ చేస్తున్నావు, మ్యాటర్ ఏంటో చెప్పు అన్నాడు. ఆల్రెడీ చెప్పేశాను, నువ్వే అర్థం చేసుకోవడం లేదు. మా డాడీ అడిగితే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పు, కావాలంటే రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకో అంటూ యాటిట్యూడ్గా చెప్తుంది. రిక్వెస్ట్ యాటిట్యూడ్తో చేస్తారని ఈరోజు తెలిసింది రీతు అన్నాడు నిశాంత్. ఇంతకు మించి అడుక్కోవడం నా వల్ల కాదు. సరే చెప్తాను, ఈలోపు నాకు ఎవరైనా అమ్మాయి నచ్చి నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే అన్నాడు. నువ్వేమైనా లవ్లో ఉన్నావా? ఉంటే చెప్పు, ఏదో ఒకటి చేసి మళ్ళీ డైవర్ట్ చేస్తాను డాడీని అంది. ఈ శివాని నన్ను యాక్సెప్ట్ చేయాలంటే టైం పడుతుంది, ఈలోపు అమ్మ వాళ్ళు కూడా ఏ సంబంధాలు చూడకూడదు అంటే నేను కూడా ఈ డ్రామా ఆడాలి అనుకున్నాడు నిశాంత్ రీతుతో కలిసి. ఇంకా ఏ దిక్కు లేక రీతుతో ఓకే అని చెప్తాడు. సరే ఇద్దరం డీల్ చేసుకున్నాం కాబట్టి ఈ రోజు నుంచి ఇద్దరం ఒకే విషయం ఇంట్లో చెప్పాలి.
డన్ అంటూ నిశాంత్ లేస్తాడు. ఓ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, కొంచెం సేపు ఉండు అంది రీతు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో తెలుసుకోవాలని ఇంతసేపు నీతో ఉన్నాను. మ్యాటర్ తెలిసిన తర్వాత కూడా నీతో ఎలా మాట్లాడతాను అన్నాడు నిశాంత్. కాఫీస్ చెప్పావు కదా తలనొప్పి వస్తుందని, తాగవా అని అడిగింది. ఫంక్షన్కి లేట్ అయ్యేలా ఉంది, వెళ్ళాలి, బాయ్, గుడ్ నైట్. అర్ధరాత్రి అమ్మాయిని ఒంటరిగా వదిలేసి వెళ్తావా అంది రీతు. నువ్వు అమ్మాయి అనుకుంటే మోసపోయినట్టేలే అన్నాడు. నిశాంత్, ఇది కరెక్ట్ కాదు, నన్ను ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళడం. మన రిలేషన్ స్టార్ట్ అయిందే ఇప్పుడు, అప్పుడే ఇలా చేస్తే ఎలా అంది. మన ఇద్దరి మధ్య ఏ రిలేషన్ స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ డీల్ జరిగింది. అదే బాబు, నేను అనేది ఏంటంటే నాటకం అనే రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఎలా వదిలేసి వెళ్తావు అంటున్నాను అంది రీతు. వెహికల్ కూడా లేదు, ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళు అంది. ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎలాగో అలా ఇంటికి వెళ్ళు రీతు, నా ఫ్రెండ్ నన్ను రిసెప్షన్కి ఇన్వైట్ చేసింది అంటాడు. తను మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతుంది, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెంటనే వెళ్ళు, ఎందుకంటే డాడ్కి నీతో డేట్కి వెళ్తున్నాను అని చెప్పి వచ్చా అంటుంది రీతు. అందుకే డ్రైవర్ని పంపి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేశారు అంది. వచ్చేటప్పుడు నిశాంత్ని డ్రాప్ చేయమని చెప్పు అని మరీ చెప్పారు. ఇప్పుడు కనుక నువ్వు నాతో పాటు ఇంటికి రాలేదో వాళ్ళకి డౌట్ వస్తుంది, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది రీతు. రీతు, ఇప్పుడు మీ ఇంటికి వస్తే లేట్ అవుతుంది, సరే ఇంట్లోకి వద్దు, జస్ట్ బయట దింపేసి వెళ్ళిపో అంటుంది. రీతు వదలదని అర్థమయ్యి తనని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి రెడీ అవుతాడు నిశాంత్. ఈ ఒక్కసారి ఇలా, నెక్స్ట్ టైం నీ దగ్గరికి వచ్చేటప్పుడు నీ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగి వస్తాను నిశాంత్ అంది రీతు. మళ్ళీ నా దగ్గరకు వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే ఆపేసుకో, ఇలా నిన్ను డ్రాప్ చేయడాలు తీసుకుని వెళ్ళడాలు నాకు ఇష్టం లేదు. సరే ఇంకెప్పుడూ డిస్టర్బ్ చేయను, సైలెంట్గా ఉంటావా? నిశాంత్ ఏం మాట్లాడకుండా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. రీతు వాళ్ళ ఇల్లు రాగానే తను దిగుతుంటే వాళ్ళ డాడీ వచ్చి నిశాంత్ని చూస్తారు. నిశాంత్ని లోపలికి రమ్మని బలవంతం చేస్తే తను ఫంక్షన్కి వెళ్ళాలి అని చెబుతాడు. అలా లోపలికి వచ్చి వెళ్ళిపోదువి కానీలే అంటూ బలవంతంగా తీసుకువెళ్లారు రీతు వాళ్ళ డాడ్. అలా లోపలికి వెళ్ళిన నిశాంత్ని గంట వరకు కూడా బయటకు పంపించరు వాళ్ళు. మంజు రిసెప్షన్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా పద్దాల ఎంట్రన్స్ వైపు చూస్తుంటే డౌట్ వచ్చి ఏమైంది అని అడుగుతాడు ప్రవీణ్. నా ఫ్రెండ్ ఇక్కడికి వస్తానని చెప్పాడు, అందుకే ఎదురు చూస్తూ ఉన్నాను. హలో, మీ ఫ్రెండ్ ఇక్కడికి వస్తే నిన్ను కలవకుండా వెళ్ళడు, కానీ అందరూ డ్యాన్స్ వేస్తున్నారు, మనం కూడా వేద్దాం రావచ్చుగా అంటాడు. Not interested అంటుంది మంజు. మ్యాగీ శివ్ శివానీల మధ్య కూర్చొని తను కూడా వచ్చిన గెస్ట్లని పలకరిస్తూ స్టేజ్ మీదే ఉంటుంది. అందరూ డ్యాన్స్ వేసి రిసెప్షన్ని ముగిస్తారు. నిశాంత్ రాలేదని మంజు డల్గా రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంతలో నరేష్ వచ్చి మంజుని అన్నీ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండమని చెప్తాడు. సరే అంటుంది మంజు కూడా.
ఫ్లైట్ టైం అవుతుంది, రెడీ అవుతున్నాం, నెక్స్ట్ టైం మీట్ అవుదాంలే అని నిశాంత్కి మెసేజ్ పెడుతుంది. ఆ మెసేజ్ చూసిన నిశాంత్ ఇరిటేట్ అవుతూ రీతుని కోపంగా చూస్తాడు. రీతు సారీ అంటూ సైగలు చేస్తుంది నిశాంత్కి. మ్యాగీ త్వరగా పడుకోవాలి అంటాడు శివ్ తనని. అదేంటి అప్పుడే నిద్రపోమని చెప్తున్నారు, మంజు వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా అంటుంది. వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వాలిగా. సౌమ్య వెళ్ళడం చూస్తే ఏడుస్తుంది మ్యాగీ, అందుకే తనని నిద్రపుచ్చుతున్నాను శివాని. అంతేకాదు పెళ్లి వంకతో చాలా రోజులు స్కూల్ మానేసింది, మళ్ళీ అవన్నీ రీజన్ చేయాలంటే తనకి కష్టంగా ఉంటుంది. రేపటి నుంచి మ్యాగీ స్కూల్కి వెళ్తుంది అంటాడు శివ్. మీరు మర్చిపోయినట్టున్నారు, మ్యాగీ స్కూల్ టీచర్ని నేనే, తనకి అన్నీ వివరంగా నేను చెప్తాను అంది శివాని. నువ్వెంత చెప్పినా చదవాల్సింది మ్యాగీయే కదా, కొంచెం కష్టమవుతుంది అన్నాడు శివ్. కావాలంటే నువ్వు ఇంకా 4 రోజులు ఇంటి దగ్గరే ఉండొచ్చు అన్నాడు శివానీని.
పెళ్లి హడావిడిలో అలసిపోయావు కదా, 4 రోజులు ఇంటి దగ్గరే ఉండు శివాని అన్నాడు శివ్. తను స్కూల్కి వెళ్ళడం మానేస్తాను అని శివ్కి చెప్పడానికి ఇదే మంచి సమయం అనుకుంది శివాని. శివ్ గారు మీతో మాట్లాడాలి అంటుంది. చెప్పండి శివాని గారు అంటాడు. ఏంటండి మళ్ళీ రెస్పెక్ట్ మొదలుపెట్టారు, మీరు కూడా నన్ను శివ్ గారు అని పిలవండి. అమ్మో పేరు పెట్టా, నా వల్ల కాదు అంటుంది. ఏ మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటారా? వాళ్ళు అన్నా అనకపోయినా నాకు కంఫర్ట్గా ఉండదు అండి అని అలా పిలవడం అంటుంది శివాని. ట్రై చేసి చూడండి శివాని అంటాడు శివ్. హా అంటుంది. సరే మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారో చెప్పండి అంటాడు. నేను స్కూల్ మానేద్దాం నేనేం వద్దు అని చెప్పలేదుగా, ఇంకేంటి అన్నాడు. అంటే పర్మనెంట్గా మానేద్దామని అంటుంది శివాని. కానీ ఎందుకు అన్నాడు శివ్. నాకు వెళ్ళాలి అని లేదు శివ్ గారు, కావాలంటే నెక్స్ట్ ఇయర్ నుండి వెళ్తాను. శివాని గారు నేను ఆఫీస్కి వెళ్తా, మ్యాగీ స్కూల్కి వెళ్తుంది. మీరు ఒక్కరే ఇంట్లో ఉన్నారనుకోండి బాగా బోర్ కొడుతుంది. ఇన్ని డేస్ మీరు వర్క్లో ఉండి ఒక్కసారిగా ఆగాలి అన్నా కష్టమే కదా. ఏం పర్లేదు శివ్ గారు, నేను ఉండగలను అంది శివాని. అలా కాదు శివాని, మీరు ఉన్నారు అనే ధైర్యం, నేను ధైర్యంగా ఉన్నాను, మ్యాగీని మీరు చూసుకుంటారుగా అని. మీరు ఎందుకు స్కూల్ మానేయాలి అనుకుంటున్నారో చెప్తారా అంటాడు. అంటే అది వరకు స్కూల్ మా ఇంటి దగ్గరలో ఉండేది, ఇప్పుడేమో దూరం అయింది. అంత దూరం అంటే వెళ్ళలేను కదా, నేను డైలీ మ్యాగీని డ్రాప్ చేస్తానుగా, ఇంకేంటి అన్నాడు శివ్. అలానే మీరు కూడా కారులో వస్తారు, కావాలంటే నెక్స్ట్ ఇయర్ మన హౌస్కి దగ్గర ఉన్న స్కూల్లో ట్రై చేయండి అంటాడు. ఈ ఇయర్ వరకు వెళ్ళండి శివాని గారు అన్నాడు శివ్. నేను ఎందుకు ఇంతలా అడుగుతున్నా అంటే మన మ్యాగీ కోసం, లేకపోతే ఇంతలా చెప్పేవాడిని కాదు అన్నాడు. శివ్ అంతలా అడుగుతుంటే శివాని కాదనలేక వెళ్తాను అంటుంది. మీరు ఇంకో వారం లీవ్ తీసుకున్నా నాకు ఓకే అంటాడు శివ్. లేదు శివ్ గారు, మార్నింగ్ కాల్ చేశారు, స్కూల్కి రేపే రావాలి అని. అంటే రేపు మ్యాగీతో పాటు మీరు కూడా వెళ్ళిపోతారా అని అడిగాడు. హా వెళ్ళాలిగా అంది శివాని డల్గా. సరే మార్నింగ్ త్వరగా వెళ్ళాలి కదా, మీరు కూడా రెస్ట్ తీసుకోండి అంటాడు శివ్ శివానీని.
ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story అయితే కంటిన్యూస్. ఈ రోజుకైతే రీతు అయితే కాపాడేసింది అనమాట శివానిని. శివాని పెళ్లి జరిగిందని ఇంకా నిశాంత్కి తెలియదు. తెలిస్తే అతని రియాక్షన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? అండ్ ఈరోజు చాలా అంటే చాలా చిన్న అప్డేట్ వచ్చింది కదా, ఏం చేస్తాను, ఎపిసోడ్ అంతవరకే ఉంది కాబట్టి అంతవరకే ఇచ్చాను. దాదాపు 12 మినిట్సే ఉంది. ఎప్పుడు 15 to 16 minutes ఇస్తాను కదా, సో ఈ రోజు మాత్రం 12 మినిట్సే ఉంది. సో అడ్జస్ట్ అయిపోయింది. చెప్పాను కదా మీకు నైట్ 11 అయినా సరే ఈరోజు అప్డేట్ ఇచ్చా పడుకుంటాను అని. సో నేను చెప్పిన మాట ప్రకారం మీకైతే అప్డేట్ ఇచ్చేసాను. అండ్ ఆల్రెడీ రీజన్ అయితే చెప్పాను ఎందుకు ఇన్ని డేస్ నేను అప్డేట్స్ అయితే ఇవ్వలేదు అనేది. ఇంకేం లేదు, మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే అడగండి. నేను లైవ్ పెట్టాలి అనుకుంటున్నాను ఎప్పుడైనా ఒకసారి. ఏం చేద్దాం, లైవ్కి వస్తారా ఎవరైనా? మీరేమైనా లైవ్లో నన్ను చూడడం కాదు, జస్ట్ స్పీకింగ్ మాట్లాడడం వరకే అనమాట. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్ బాయ్, ఇంకేం లేదు. And please to subscribe my YouTube channel. Subscribe చేయడమే కాదు, నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కొంచెం వీడియోస్ ఓపెన్ చేసి చదవండి. చదివితేనే కదా మనకి వ్యూస్ పెరిగి స్టోరీ బాగా రీచ్ అయ్యేది. So please do like, share, subscribe, comment, me opinions కూడా చెప్పండి. Bye bye.